మారిన వ్యక్తిలో, దేవుని యొద్దకు వచ్చినటువంటి వ్యక్తిలో అండి నవీన స్వభావం కనిపించాలి, క్రీస్తు కనిపించాలి. నీ క్రియలలో, నీ మాటలలో, నీ చూపులలో, నీ యావత్తు ప్రవర్తన అంతటిలో కూడా క్రీస్తు కనిపిస్తూ ఉండాలి ప్రపంచానికి, నీ చుట్టుపక్కల ఉన్న వారికి, సమాజంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, ఎక్కడైనా సరే దేవుని యొక్క స్వభావము. ఇతను బాప్తీసం తీసుకున్నాడు, దేవుని నమ్ముకున్నాడు, ప్రత్యేకమైనటువంటి బిడ్డగా అతను జీవిస్తున్నాడు అని అనుకున్నప్పుడు నీ యొక్క నవీన స్వభావం ఏదైతే ధరించుకుంటావో, క్రీస్తుని ధరించుకుంటావో, అప్పుడు నీవేం చేస్తావంటే నూతన వ్యక్తిగా, మంచి వ్యక్తిగా, యథార్థమైన భక్తి గల జీవితమును జీవిస్తూ నిన్ను చూసేటువంటి వ్యక్తులకి, ఇరుగు పొరుగు వారికి, నీ ఇంట్లో కుటుంబ సభ్యులకి, అలాగే చూడండి సమాజంలో ఉన్న ప్రతి వారికి కూడా అతను దేవుని నమ్ముకున్నాడు, మంచిగా మారిపోయాడు, పాత జీవితం లేదు, రోత జీవితం లేదు, పాత రోత జీవితము మరి అలవాట్లు పద్ధతులన్నీ మారిపోయే విధంగా అతని ప్రవర్తనను మార్చుకున్నాడు. అతను ఇప్పుడు నూతన వ్యక్తి, క్రీస్తులో జన్మించాడు, ఆత్మలో వర్ధిల్లుతున్నట్లు క్రీస్తులో నూతన జన్మ సృష్టించబడింది అని నిన్ను చూసినటువంటి గమనించే ప్రతి వ్యక్తికి కూడా అర్థమవుతుందండి. నువ్వు మారిన తర్వాత, దేవుని యొద్దకు వచ్చిన తర్వాత కూడా నువ్వు పాపాలు చేస్తూ ఉన్నావంటే అది ఎంత మాత్రం కూడా దేవుడు అంగీకరించేటువంటి భక్తి జీవితము కాదు. మరి పాత జీవితంలో నువ్వు చేసిన క్రియలను బట్టి నీకు శిక్ష ఉంటుంది. మారిన తర్వాత కూడా నువ్వు ఇంకా పాపంలో జీవిస్తే దేవుడు తీర్పులోనికి తీసుకొస్తాడు.